సర్వానికి నమస్కారం. Vagdevi harmonium lessons వీక్షకులకు, భజన భక్తులకు అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం కవి శ్రీనివాసుని కీర్తన వాగ్దేవి చంద్రిక వరదాయి శారద ఈ కీర్తన నేర్చుకుంటాం. నాలుగున్నర శృతిలో ఉంటుంది. నాలుగున్నర శృతి అంటే ఇక్కడ నుంచి ఒకటి, ఒకటిన్నర, రెండు, రెండున్నర, మూడు, మూడున్నర ఉండదు, నాలుగు, నాలుగున్నర, ఇక్కడ నుండి ఐదు, ఐదున్నర, ఆరు, ఆరున్నర, ఏడు, ఈ ఏడు శృతులే ఉంటాయి. ఇప్పుడు నాలుగున్నర శృతి నుంచి మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. వీక్షకులు అందరూ కూడా ఎప్పటిలాగే మీకు తోచిన ఆర్థిక సాయాన్ని చేయండి. కనీసం ఇరవై రూపాయలు పంపించిన సంతోషం. చాలామంది పంపిస్తున్నారు. ఏదో కొద్ది మొత్తం వచ్చినా కూడా ఏదో రకంగా మనకు సహాయపడినట్లు ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు మర్చిపోవద్దు. తర్వాత హార్మోనియం మొదటి నుంచి ఎలా నేర్చుకోవాలి, ఇది పెట్టమని చాలామంది అడుగుతున్నారు. ఆన్ ఆన్లైన్ క్లాస్ చెప్పమంటున్నారు. ఆన్లైన్ క్లాసు ఒకరితోని గంట గంట ఏం ఏం చేస్తాము, వాళ్ళకి అర్థం కాదు, మళ్ళీ కష్టమవుతుంది. కాబట్టి చూద్దాం, ముందు ముందు అట్లా అవకాశం దొరికితే తప్పకుండా చెప్పే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికైతే ఆన్లైన్ క్లాస్ లేదు. అట్లా ప్రారంభించినప్పుడు నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒకసారి ఆరోహణ అవరోహణ చూద్దాం. చూసిన తర్వాత పాట స్వరమాలిక నేర్చుకొని పాట నేర్చుకుందాం. ఇది హిందుస్థానీ శాస్త్రీయ సంగీతంలో కాఫీ రాగం అంటారు, కర్ణాటక సంగీతంలో కరహర ప్రియ అంటారు. అయితే ఈ పాట తిరిగే విధానాన్ని బట్టి నేను ఇది కాఫీ రాగం అని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు కాదు ఇంకా వేరే రాగం అవుతుంది అనుకుంటే కూడా తర్వాత మీరు పేరు చెప్పుకునేటప్పుడు వేరే పేరు చెప్పుకోండి. ప్రస్తుతానికి నాకు అందుబాటులో ఉన్న సమాచారాన్ని బట్టి కాఫీ రాగంగా చెప్తున్నా. సారీ గా మా ప ద ని సా సా ని ద ప మ గ రి సా. పాట ఇక్కడ వరకే మెల్లది, ఈ ఇక్కడ లాస్ట్ చూద్దాం. రి గా రి సా రి ప మ గ రి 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 గా రి స రి ని సా ప ని స రి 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 గా రి స రి ని సా. ఇంకోసారి చూద్దాం. రి గా రి సా రి ప మ గ రి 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 గా రి స రి ని సా ప ని స రి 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 గా రి స రి ని సా. ఇది పల్లవి. పల్లవి చరణం, పల్లవి పల్లవి దగ్గర వస్తుంది, చరణంకి మనం రిపీటెడ్గా రిపీటెడ్గా వస్తుంటుంది, గమనించండి. మళ్ళీ వాగ్దేవి చంద్రిక ఎట్లా పడతామో ఆ విధంగా రాదు. వాగ్దేవి చంద్రికా వరదాయి శారదా దేవి వరదాయి శారదా వాగ్దేవి చంద్రికా వరదాయి శారదా దేవి వరదాయి శారదా. ఇది పల్లవి. చరణం చూద్దాం. పప పప మగరి స ని సరి మగరి స పప పప మగరి స రి ని సరి మగరి స. వరముల నిమ్మా వాణి వైష్ణవి వరముల నిమ్మా వాణి వైష్ణవి. గ గ గ గ గ మ ప మ గ రి గ గ గ గ గ మ ప మ గ రి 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 గ రి స రి ని స ప ని స రి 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 గ రి స రి ని స. ఈ రెండు వరుసల్లో మీకు కింది వరుస, లాస్ట్ వరుస, రెండో వరుస రెండు ఒకటే సేమ్. పల్లవిలో వచ్చింది కదా, సేమ్ వస్తుంది. ఒకసారి పాట అందాం. మొరజేయుచుంటిని వరదాయి శారదా దేవి వరదాయి శారదా. స్వరం కలిసినంతసేపు పట్టుకుంటే సరిపోతుంది. మొరజేయుచుంటిని ఇట్లా కాకపోతే ఒత్తితో కూడా మంచిగానే అనిపిస్తుంది. చూడండి ఎట్లయినా మీకు మంచిగానే అనిపిస్తుంది. మొరజేయుచుంటిని వరదాయి శారదా దేవి వరదాయి శారదా. ఇది పూర్తి పాట ఒకసారి చూద్దాం. రెండో చరణం. కామరూపిణి కామితదాయిని కామరూపిణి కామితదాయిని కమలా నివాసిని కాంచన విభూషిణి దేవి కాంచన విభూషిణి వాగ్దేవి చంద్రికా వరదాయి శారదా దేవి వరదాయి శారదా. మూడో చరణం చూద్దాం. పలుకుల తల్లి పావనమూర్తి పలకుల తల్లి పావనమూర్తి వాగ్దేవి చంద్రికా వరదాయి శారదా దేవి వరదాయి శారదా. శ్రీనివాసుని దాసుడు తల్లి శ్రీనివాసుని దాసుడు తల్లి కనికరము జూపుము కారుణ్య రూపిణి దే దేవి కారుణ్య రూపిణి వాగ్దేవి చంద్రికా వరదాయి శారదా దేవి వరదాయి శారదా. వీక్షకులకందరికీ ఒక విన్నపం. చివరి వరుసలో మొరజేయుచుంటిని ఇక్కడ ఈ ఈ గా కాకుండా పైది రెండో గా వస్తుంది. ఇది మిక్స్ అవుతుంది, కలుస్తుంది. అయితే ఆ రాగాన్ని నిర్ణయం చేయడం చాలా కష్టం. ఎందుకంటే ఆ జ్ఞానం ఉంటే చేయగలుగుతాము తేలికనేమో కానీ, కాకపోతే కొంచెం కష్టమైన విషయమే. కాబట్టి మనం ప్రస్తుతానికి దీనికి కాఫీ రాగంగా అనుకొని మనం ముందుకు పోదాం. ఏదన్నా తెలిస్తే మీరు మీకు సంగీత కళాకారులు ఎవరైనా తెలిసి ఉంటే వాళ్ళకు అడిగి కూడా తెలుసుకోవచ్చు. మీరు ఆ ఆ పేరుతో పిలుచుకోండి. కాకపోతే ఇది మిక్స్ అవుతుంది చూడండి, ఈ గా బదులు ఈ గా వస్తుంది చరణంలో చివరి వరుసలో. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు మళ్ళీ ఇది వస్తుంది. మొరజేయుచుం ఇంతసేపు మాత్రం ఇది వస్తుంది. మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ సపోర్ట్ని మాకు ఎప్పుడూ అందిస్తూ ఉండండి. మరిన్ని కీర్తనలు మంచి మంచివి పెట్టే ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు, నమస్కారం.